హిల్స్ బస్తీలల్ల గులాబీలు పూసెనంట.
ఆ గులాబీల పరిమళాలు గుండె గుండెను తాకెనంట.
గులాబీల పరిమళాలు గుండె గుండెను తాకెనంట.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి ఆ పోలింగ్ దగ్గర పడ్డ కొద్దీ కూడా పార్టీలన్నింటి కూడా ప్రచారాన్ని ఉధృతం చేయడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ ఇందులో ముందుందని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్క ఓటర్ని కలిసి వారికి తాము చేసిన సంక్షేమ కార్యక్రమాలను, అలాగే గత 9.5 సంవత్సరాల్లో ఏమేం చేశామనేది కూడా వివరించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఇప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ ఎట్లాంటి విధ్వంసాలు చేశారనేది కూడా వివరించడం జరుగుతుంది. ఇందులో భాగంగానే ఇక్కడ కోరుట్ల ఎమ్మెల్యేకి సంబంధించి సంజయ్ గారు కూడా తిరగడం జరుగుతుంది. ప్రతి గడప గడపకు వెళ్ళి కూడా వివరించడం జరుగుతుంది. సార్ చెప్పండి, మీరు వైద్య వృత్తిలో ఉన్నారు, అలాగే నగరానికి నాలుగు వైపులా కూడా టిమ్స్ హాస్పిటల్ అన్నారు. మీ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా చాలా వేగవంతంగా ఇప్పుడు చూసుకున్నట్టయితే మొత్తం పడకేసిందని చెప్పుకోవచ్చు. దీనిపైన మీరేమంటారు సార్?
నా కర్మభూమి హైదరాబాద్, నా జన్మభూమి ఏమో కోరుట్ల. 20 ఏళ్ళు ఇక్కడే పనిచేసిన. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన 2 సంవత్సరాల నుంచి కనీసం విజన్ లేదు, అవగాహన లేదు. మొత్తం మా హైదరాబాద్ పడకేసింది, హైదరాబాద్ పరిస్థితి దిగజారిపోయింది, హైదరాబాద్ మార్కెట్ దిగజారిపోయింది. అదేవిధంగా మా గ్రామాల పరిస్థితి దారుణంగా ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా మీరు అడిగినట్టు ఇప్పుడు కేసీఆర్ గారు బ్రహ్మాండంగా ప్రతి కాన్స్టిట్యున్సీలో 100 పడకల ఆసుపత్రి, ప్రతి జిల్లాలో మెడికల్ కాలేజు, దాని తర్వాత నెక్స్ట్ లెవెల్ టిమ్స్ ప్రతి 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 కార్నర్ కూడా ఉండాలి. అది కూడా 2 ఏళ్ల నుంచి కనీసం 90% పూర్తయిన పనులు కూడా చేయలేని అసమర్థులు వీళ్ళు. ఎంత బాధేస్తుందంటే కనీసం ప్రజలకు మౌలికంగా అవసరమైన ఆరోగ్యాన్ని కూడా పట్టించుకోకుండా, కనీసం దాని గురించి పాలసీ లేకుండా, దాని గురించి విజన్ లేకుండా ఇంత అసమర్థ ప్రభుత్వం ఎప్పుడూ ఉండదు. సో తప్పకుండా అందుకొరకే జూబ్లీహిల్స్లో ప్రజలందరూ కూడా మళ్ళీ ఒకసారి కేసీఆర్ గారు కావాలని చెప్పి కోరుకుంటా ఉన్నారు.
అలాగే సార్, ఇక్కడ మైనార్టీకి సంబంధించి దాదాపుగా 1,00,000 ఓట్లు ఉండడం జరిగింది. ఆ ఓట్లు అనేవి కూడా తమకే వస్తాయని కూడా కాంగ్రెస్ పార్టీ అనుకుంటుంది. దీన్ని ఏమనుకుంటున్నారు
ఇవాళ ఇప్పుడే చెప్పినా మీకు, హైదరాబాద్ యాజ్ అన్ హోల్ అంటే హైదరాబాద్లో ప్రతి ఒక్క వర్గం వారు కుల మత భేదాలు లేకుండా అందరూ కూడా ఇవాళ డిస్ట్రెస్లో ఉన్నారు. అందరి కడుపులో ఆకలి ఉంది. ఎందుకంటే వ్యాపారం తగ్గిపోయింది, రియల్ ఎస్టేట్ తగ్గిపోయింది, చిన్న చిన్న వ్యాపారాలు నడవట్లేదు, అందరూ కూడా డిస్ట్రెస్ ఉన్నారు. కులము మతము భేదం లేదు. ఈ ఎలక్షన్లో ప్రతి ఒక్కరు మళ్ళీ మా అందరికీ కేసీఆర్ కావాలి, కేసీఆర్ గారు ఉంటేనే మాకు న్యాయం జరుగుద్ది, కేసీఆర్ గారి పాలనలో మాకు 10 ఏళ్ళు బాగా న్యాయం జరిగింది. 100కు 100% మీకు చెప్తున్నాను. దీంట్లో నిజంగా చెప్తున్నాను, మైనారిటీ లేదు, మెజారిటీ లేదు, కులం లేదు, మతం లేదు. అన్నిటికంటే ముఖ్యంగా మీకు చిన్న విషయం చెప్పాలి. ఇవాళ ఉదాహరణకి ఇప్పుడు వీళ్ళ మీద ఉన్న ఆపోజిషన్ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో మా కులం ఓటర్ అని చెప్పేసి యాదవ్లో ఓట్లు అడుగుతా ఉన్నారు. ఇవాళ ఈ కేసీఆర్ గారు యాదవుల్ని కడుపులో పెట్టుకొని అందరూ బాగా బతకాలని అందరికీ గొర్రెలు ఇచ్చినారు ఆ రోజు. ఇవాళ పథకం బంద్ చేసినారు. సో కులము మతం లేదు, అన్ని వర్గాల వారు దెబ్బతిన్నారు, ఒక వర్గం అని కాదు. అందుకే 100కు 100% మీకు చెప్తా ఉన్నాను, అందరూ కూడా బ్రహ్మాండమైన మెజారిటీతో సునీతమ్మ గారిని కనీసం 25 నుండి 30 మెజారిటీతో గెలిపించబోతా ఉన్నారు.
సార్? ఇది ఎన్నికల్లో ఇది ఓటమి కావచ్చు, గెలుపుకు సంబంధించి ప్రభుత్వానికి ఇది ఒక రెఫరెండమే అనుకోవచ్చా మీరు గెలిస్తే?
100కు 100% రిఫరెండమే అండి ఇది. తప్పకుండా ఈ ప్రభుత్వం అవినీతి, ఈ ప్రభుత్వం అసమర్థత, ఈ ప్రభుత్వం దిశ లేదు దశ లేదు. దానికి ప్రజలు ఇవాళ జూబ్లీహిల్స్లో మొత్తం తెలంగాణ రాష్ట్రం కోసం ఓటైపోతా ఉన్నారు. జూబ్లీహిల్స్ కోసం ఓటేయట్లేదు, మొత్తం తెలంగాణ రాష్ట్రం కోసం ఓటైపోతా ఉన్నారు. 100కు 100% తెలంగాణ ప్రజలకి అందరికీ మేలుకొల్పేలాగా, ఈ గవర్నమెంట్ని మేలుకొల్పేలాగా ఈ మెసేజ్ ఉండబోతా ఉంది. ఈ ప్రభుత్వం ఇప్పటికన్నా, ఈ జూబ్లీహిల్స్ రిజల్ట్ ఎట్లాగో బ్రహ్మాండంగా రాబోతుంది, ఇప్పటికన్నా బుద్ధి తెచ్చుకొని మేలుకుంటుందని చెప్పి ఆశిస్తా ఉన్నాం.
సార్, ప్రజల సంగతి దేవుడేరు కానీ మంత్రులే వాళ్ళు వాళ్ళే కొట్లాడుకుంటున్నారు. దీన్ని కూడా అంటే వాళ్ళందరూ చూస్తున్నారు కదా, ఏ విధంగా ఉండవుతుంది?
వాళ్ళకి కేసీఆర్ గారు ఎప్పుడు అదే చెప్తుంటారు, తెలంగాణ అంటే మన బాధ్యత. వాళ్ళందరికీ ఒక జస్ట్ ఒక గేమ్, ఇది ఒక ఆట లాంటిది వాళ్ళకి. వాళ్ళు ఎందుకు అధికారంలోకి వచ్చినారు వాళ్ళకి తెలియదు, బై ఫ్లూక్ వచ్చినారు అధికారం. వచ్చినాక ఏం చేయాలి? ప్రజల సంక్షేమం, ప్రజల అభివృద్ధి కోరుకోవాలి. వాళ్ళు ఏం చేస్తా ఉన్నారు? వాళ్ళ సంక్షేమం వాళ్ళ అభివృద్ధి చేసుకుంటా ఉన్నారు. దాంట్లో ఏమొస్తుంది? దాంట్లో తేడా వస్తూ ఉంది, పంపకాల్లో తేడా వస్తూ ఉంది. పంపకాల్లో తేడా రాగానే ఇంత అవినీతి, ఇంత దుర్మార్గమైన ప్రభుత్వం, ప్రజలు చూసి నవ్వుకుంటా ఉన్నారు. ఒక క్యాబినెట్లో ప్రతి ఒక్క మంత్రి, ఒకవైపు పొంగులేటి వర్సెస్ కొండా సురేఖ, ఒకవైపు తుమ్మల వర్సెస్ పొంగులేటి, ఒకవైపు సీతక్క వర్సెస్ పొంగులేటి, ఒకవైపు పొన్నం వర్సెస్ లక్ష్మణ్, ఒకవైపు లక్ష్మణ్ వర్సెస్ వివేక్, ఒకవైపు వివేక్ వర్సెస్ శ్రీధర్ బాబు గారు. సో ఈ మీరు చూస్తే ఏ ఒక్క మంత్రి కూడా సరిగ్గా లేడు. అందరు మంత్రులు కొట్టుకుంటూ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ విధంగా నడిపిస్తూ ఉంటే బాధేస్తూ ఉంది. అంతవరకే ఇవాళ చూస్తే మనం అన్ని రంగాల్లో తెలంగాణ ఇవాళ 2 ఏళ్లలో మొత్తం లాస్ట్ పొజిషన్లో పోయింది. ఉదాహరణకి జిఎస్టీ సెప్టెంబర్ 23లో కేసీఆర్ గారు ఉన్నప్పుడు దేశంలో హైయెస్ట్ జిఎస్టీ కలెక్షన్ ఉంటే ఈ month last in the nation, మనము లాస్ట్కి వచ్చాం. అంటే ఫస్ట్ నుండి లాస్ట్ తీసుకొచ్చిన గనుడు ఈ అసమర్థ ముఖ్యమంత్రి, కేవలం మైక్ పట్టుకుని అరిచే ఈ ముఖ్యమంత్రి వల్లే ఈ పరిస్థితి వచ్చింది. అందుకని ప్రజలు జూబ్లీహిల్స్ నుండే వాళ్ళకి బుద్ధి చెప్పడం స్టార్ట్ అవుతా ఉంది.
సార్, చివరిగా అజారుద్దీన్ మంత్రి పదవి పైన మీ కామెంట్.
మంచిదే, ఫైనల్లీ ఇవాళ బీఆర్ఎస్ పోరాటానికి ఒక జవాబు దొరికిందని చెప్తా ఉన్నాను. వెరీ గుడ్, అజారుద్దీన్ గారికి ఇచ్చినారు. ఎందుకంటే 2 సంవత్సరాలు అయింది, ఏ మైనారిటీకి కనీసం ఒక పొజిషన్ కూడా ఇవ్వకుండా ఈ ప్రభుత్వం నడిపిస్తూ ఉంది. ఇవాళ ఫైనల్లీ ఎలక్షన్ కోసమన్నా బుద్ధి వచ్చి ఆయనకి ఇచ్చినారు, మంచిదే. కానీ దానివల్ల ఓట్లు పడతాయంటే మాత్రం అది వాళ్ళ మూర్ఖత్వం. తప్పకుండా ప్రజలు నిర్ణయించుకున్నారు. ప్రజలు కూడా రేవంత్ రెడ్డి డ్రామాలు, రేవంత్ రెడ్డి చేసే తమాషాలు అన్నీ ప్రజలకు కూడా అర్థమైపోయింది. ఈనాడే నాటకాలన్నీ ప్రజలకు కూడా అర్థమైపోయింది. సో 100కు 100% ఆయనకి మంత్రి పదవి ఇచ్చినారు కదా అని చెప్పి వాళ్ళకి ఓట్లు వేసే పరిస్థితి మాత్రం లేదండి తప్పకుండా.
సో మొత్తంగా అజారుద్దీన్ మంత్రి పదవి కావచ్చు, మిగతా ఏదైతే ఉండడం జరిగిందో మైనార్టీ ఓట్లు పడతాయనేది కూడా అది ఒక కళ అని చెప్పుకున్న నేపథ్యం కనబడుతుంది. సో ఇన్నీళ్ళు చేసిన సంక్షేమ కార్యక్రమాలే తమను గెలిపిస్తాయని, హైడ్రా తోటి ఏదైతే విధ్వంసాన్ని సృష్టించడం జరుగుతుందో ఆ వైఫల్యం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఓడిస్తాయని కూడా కోరుట్ల ఎమ్మెల్యే సంజయ్ గారు చెప్పడం జరుగుతుంది. వీడియో ప్రభాకర్తో గణేష్, SAMAYAM TV, Hyderabad నుంచి.